ఉదయాన్నే గగన్ తన గదిలో నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు భూమి నిద్ర లేచి మెహందీతో గగన్ చేతి మీద I love భూమి అని రాస్తుంది. ఆ తర్వాత తను తులసి కోట దగ్గర పూజ చేసుకుంటూ ఉంటుంది. గగన్ నిద్ర లేచి తన అరచేతులను చూసుకుంటాడు. ఇకప్పుడు తన అరచేతి మీద I love భూమి అని రాసి ఉండడం చూసి భూమి అంటూ గగన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి బాబా అని చెప్పి భూమి ఏమీ తెలియనట్టుగా అక్కడికి వస్తుంది. ఈ చేతి మీద ఏంటిది, I love భూమినా అని చెప్పి అంటూ ఉంటే, బావా ఏంటి బావా ఇది, I love భూమి అని రాసుకున్నావా, చాలా బాగుంది అని చెప్పి భూమి గగన్ని ఆట పట్టిస్తూ ఉంటే గగన్ వాష్రూమ్లోకి వెళ్ళి ట్యాప్ కింద చేయి పెట్టి అది తుడిచేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అది ఎంతకీ పోకపోవడంతో గగన్ ఎంతగానో ఇరిటేట్ అవుతూ ఉంటాడు. తర్వాత భూమి అందరికీ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ లెఫ్ట్ హ్యాండ్తో తింటూ ఉంటే, ఏంటి బావా అలా తింటున్నావు, మంచిగా తిను అని చెప్పి భూమి శారద వాళ్ళ ముందు గగన్ని ఇరికిస్తూ ఉంటుంది. నీ రైట్ హ్యాండ్ చూపించన్నయ్యా, ఏమైందని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ తన రైట్ హ్యాండ్ని చూపిస్తాడు. ఆ చేతికి గ్లౌజ్ వేసి ఉంటుంది. ఇకప్పుడు గగన్ డైనింగ్ టేబుల్ ఎక్కి తన రైట్ హ్యాండ్ని చూపించడంతో అప్పుడు భూమి తన చేతికున్న గ్లౌజ్ని బయటకు లాగేస్తుంది. తన చేతి మీద I love భూమి అని రాసి ఉండడం చూసి శారద, పూర్ణి వీళ్ళందరూ కూడా గగన్ని చూసి నవ్వుతూ ఉంటారు. భూమి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. మరి మొత్తానికి భూమి అయితే గగన్ని ఆ విధంగా ఆట పట్టిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.